మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri three line poetry. మరి ఈ త్రీ లైన్ పొయెట్రీలో భాగంగా ఈరోజు మీకోసం మరో మంచి పోయంతో మీ ముందుకు వచ్చాను. పోయం వినిపించి తర్వాత దానిపైన విశ్లేషణ కూడా చేస్తాను. మరి కవిత్వ ప్రేమికులారా, మీకోసమే నా ఈ పోయం ఒకసారి వినండి. ఈరోజు పోయం, నేను తొడిగిన మొదటి చెప్పులు మా నాయన అరచేతులు. I repeat, నేను తొడిగిన మొదటి చెప్పులు మా నాయన అరచేతులు. ఇదండి పోయం. ఈ పోయము నేను ఒకసారి సభలో చదివినప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అట్లా చప్పట్లు కొడుతూనే ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ పోయం కనెక్ట్ అయింది. అఫ్కోర్స్ ఈ చదవగానే మీరు కూడా తప్పకుండా కనెక్ట్ అయి ఉంటారు. మరి చూద్దాం ఈ పోయిటరీ విశ్లేషణలో ఏంటంటే, మొదటి లైన్లో అంటాడు కవి, నేను తొడిగిన అంటాడు. ఏం తొడిగాడు కవి? తొడగటం అనేది చొక్కా తొడగటమా, ఇంకేం తొడగటం అనే ఒక ఉత్సుకత మనకు ప్రారంభమవుతుంది. ఇది నేను తొడిగిన అనే దగ్గర మనం ఆగినప్పుడు మొదటి లైన్లో. ఇక రెండవ లైన్లో మొదటి చెప్పులు అంటాడు. ఎస్, ఎప్పుడైతే మనం రెండవ లైన్లో మొదటి చెప్పులు అన్నామో ఆటోమేటిక్గా మళ్ళీ మనం మొదటి లైన్ను చదువుతాం, రీరీడ్ చేస్తాం. నేను తొడిగిన మొదటి చెప్పులు, ఇది ఒక ఫ్రేజ్ అన్నమాట. కంటిన్యూటీ ఉంటుంది మొదటి దానికి రెండవ దానికి. అంటే మనకు హైకూలో ఉన్నటువంటి ఫార్మాట్ కూడా ఇదే. చాలామంది అదే అడుగుతారు, what is a format in haiku లేకపోతే three line poetry. Of course English వాళ్ళు ఏంటంటే హైకూని కూడా త్రీ లైన్ పొయెట్రీ అంటారు. నేను వెసులుబాటు ఉంటుంది మనకు కొంత అని చెప్పేసి త్రీ లైన్ పొయెట్రీ అన్నాను. ఇన్ఫ్యాక్ట్ అఫ్ కోర్స్ కాబట్టి మనం we cannot define, there is so many definitions for haiku. అంటే కొంచెం కాంప్లెక్సిటీ ఎక్కువగా ఉంటుంది of course, but it is very convenient to say that three line poetry అనేది బహుశా నా ఉద్దేశం, నాకు కూడా తెలియదు, బట్ అఫ్ కోర్స్ అలా అనుకుంటున్నాను నేను అఫ్ కోర్స్. అయితే దీంట్లో ఒక ఫ్రాగ్మెంటు ఒక ఫ్రేజ్ ఉండాలి. ఫ్రేజ్ అంటేనేమో రెండు కనెక్టివిటీ, రెండు సెంటెన్స్లు ఒక సెంటెన్స్గా మనకు ఒకే విషయాన్ని చెప్తున్నట్టుగా కనబడుతుంది. ఇంకా ఫ్రాగ్మెంట్ అనేది ఒక దృశ్యాన్ని ఒక విజువలైజ్ చేయటము, ఒక ఋతువును తెలియజేయడము, ఒక కాల సందర్భాన్ని పరిచయం చేయటము ఇట్లా ఉంటుంది. సో మొత్తానికి ఏంటంటే మన త్రీ లైన్ పోయట్రీలో ఒకటి ఫ్రాగ్మెంట్గా తీసుకోవాలి, రెండు ఇంకా సెకండ్ పార్ట్లో రెండు సెంటెన్సెస్ ఒక ఫ్రేజ్గా మనం తీసుకోవాలి. ఇది ఇది సిమెట్రీ ఆఫ్ the poem అనమాట. అంటే ఇది కొంతమంది మిత్రులు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ అవగాహన కోసం చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లో చూద్దాం. ఈ పోయంలో నేను తొడిగిన మొదటి చెప్పులు, ఈ మొదటి చెప్పుల తర్వాత నేను హైఫన్ పెట్టాను, అంటే అక్కడ ఆగాలి పాఠకుడు. నేను తొడిగిన మొదటి చెప్పులు, అక్కడికి ఒక సెంటెన్స్ అంటే అయిపోయింది. అంటే అఫ్ కోర్స్ నేను తొడుగున అనేది ఒక వాక్యం, ఒక పాదం, మొదటి చెప్పులు అనేది రెండవ పాదం. అక్కడ కాసేపు పాజ్ తీసుకోవాలి మనం. పాజ్ అనేది ఎలిప్సిస్ అంటారు దాన్ని. ఎలిప్సిస్ అంటే త్రీ డాట్స్ ఉంటాయి. అంటే హైఫన్ పెడితే ఒక హైఫన్ పాజ్, అంటే it is a symbol for taking a pause అనమాట in the mind of the reader. So నేను తొడిగిన మొదటి చెప్పులు, ఇది బాగానే ఉంది. నేను తొడిగిన మొదటి చెప్పులు. సరే, కవిగారు తను మొట్టమొదటిసారి తొడిగినటువంటి చెప్పుల గురించి మనకు పరిచయం చేస్తున్నాడు అనిపిస్తుంది ఈ లైన్ చదవగానే. ఎవరికైనా అంతే కదా. సరే, ఇది సాధారణంగానే కనబడుతుంది. వాళ్ళ వాళ్ళు చదువుతున్నప్పుడు రీడర్స్ వాళ్ళ వాళ్ళ చెప్పులు వాళ్ళకు గుర్తొస్తాయి. నిజంగా నేను ఎప్పుడు తొడిగానబ్బా నా మొదటి చెప్పులు అని వాళ్ళ వాళ్ళ జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతారు. ఆ జ్ఞాపకాల్లోకి, ఆ మెమరీస్లోకి డ్రైవ్ చేసే ఫోర్స్ మనకి ఈ పోయట్రీలో ఉంది. అది గమనంలో పెట్టుకోవాలి. ఇక మూడవ లైన్లో అంటాడు కవి, మా నాయన అరచేతులు అంటాడు. వాహ్, ఇక్కడ ఉంది కదండి పోయం. మళ్ళీ విన్న పాఠకుడు, ఈ కవిత విన్న పాఠకుడు మళ్ళీ వినాలని చూస్తాడు. చదివిన పాఠకుడు మళ్ళీ రీరీడ్ చేస్తాడు దీన్ని. మళ్ళీ మనం ఆటోమేటిక్గా ఫస్ట్ లైన్లోకి వెళ్ళిపోతే మళ్ళీ చదువుకుంటాం. నేను తొడిగిన మొదటి చెప్పులు మా నాయన అరచేతులు. వాహ్, ఇది పోయం. కొన్నిసార్లు కొన్ని పోయెట్ పోయమ్స్లో మనం చెప్పిన దానికంటే చెప్పని అంశం చాలా బలంగా మన మైండ్లో నాటుకుపోతుంది. అందుకనే poem has to be felt, it should not be read. It has to be felt. Poem should not be read, should not be told. It has to be felt. I hope you got it. I hope you got my point. Poem అనేది హృదయ సంబంధం కలిగింది, ఫీల్ అవ్వాలి. చెప్పడానికి కుదరదు కొన్నిసార్లు. చెప్పిన అంశాల కంటే చెప్పని విషయాలన్నీ కూడా పోయట్రీలో చాలా బలంగా ఆవిష్కృతమైనటువంటి అంశం ఈ పోయం ఈ పోయంలో ఉంది. నేను తొడిగిన మొదటి చెప్పులు మా నాయన అరచేతులు. ఎంత గొప్ప దృశ్యం అండి. ఎవరికైనా వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాల్లోకి, జ్ఞాపకాల్లోకి, బాల్యానుభవాల్లోకి వెళ్ళిపోతారు.
వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు, తండ్రి గుర్తొస్తాడు ముఖ్యంగా. నేను తొడిగిన మొదటి చెప్పులు మా నాయన అరచేతులు అంటే మొట్టమొదటిసారి బాల్యంలో మనం తప్పటడుగులు వేస్తున్నప్పుడు మన కాళ్ళు ఎక్కడ కందిపోతాయో అని మరి తండ్రి గారు, నాన్నగారు మన లేలేత పాదాల కింద తన అరచేతులు ఉంచుతాడు. తన అరచేతులుంచి మనల్ని ముందుకు నడిపిస్తాడు, మనకు నడక నేర్పిస్తాడు. అంటే నాన్న యొక్క సున్నితమైనటువంటి ప్రేమ హృదయం, ప్రేమాత్మకమైనటువంటి గొప్ప సౌందర్యం ఈ కవితలో ధ్వనించింది. అంతే కదండి, ఎవరైనా వాళ్ళు తొడిగే మొదటి చెప్పులు వాళ్ళ నాయన అరచేతులే కదా. నిజమే, చిన్నప్పుడు మా నాన్న నా లేలేత పాదాల కింద తన అరచేతుల నుంచి నా కొడుకు కాళ్ళు ఎక్కడ కందిపోతాయో అని ప్రేమతో నాకు నడక నేర్పినటువంటి దృశ్యం నా స్మృతి పథంలో మెదిలి నేను ఇలా త్రీ లైన్ పొయెట్రీ చేశాను, కవిని కాబట్టి. మరిక్కడ నేనే కాదు, ఈ కవిత వింటున్నప్పుడు, ఈ హైకు, ఈ త్రీ లైన్ పొయెట్రీ వింటున్నప్పుడు మీ అందరికీ కూడా మీ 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 నాన్నగారు గుర్తొస్తారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ నాన్నగారు గుర్తొస్తారు. వాళ్ళను చిన్నప్పుడు వాళ్ళ అరచేతులు, నాన్న అరచేతుల్ని తమ పాదాల కింద ఉంచి నడిపిస్తున్న దృశ్యము గుర్తొస్తుంది అని నా భావన. మరి తండ్రి ప్రేమ అట్లాంటిదండి. ఎంత గొప్పగా తండ్రి ప్రేమను ఆవిష్కరించిన పోయంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. నేను తొడిగిన మొదటి చెప్పులు అనటం అక్కడ ఉందండి. అంటే మా నాయన అరచేతులు అంటే నాయన అరచేతుల్ని చెప్పులుగా చేసుకుని, చెప్పులుగా తొడుక్కుని మనం నడక నేర్చుకున్నటువంటి జ్ఞాపకం మనల్ని తప్పకుండా కదిలిస్తుంది. ఆ జ్ఞాపకంలోకి మనం నడిచిపోతాం. మళ్ళీ మనం నడుస్తున్నప్పుడు మన పాదాల కింద మరి మన నాన్నగారి, తండ్రి గారి అరచేతులుంటాయి, తండ్రి గారి ప్రేమ ఉంటుంది. పిల్లల పట్ల తల్లిదండ్రుల ప్రేమ, ముఖ్యంగా తండ్రి ప్రేమను అద్భుతంగా ఆవిష్కరించిన పోయం ఇది అని చెప్పేసి చాలామంది నా ఈ త్రీ లైన్ పోయంని ఎంతో అభినందించారు. మరి మీకు నచ్చిందనుకుంటాను ఈ పోయం. మరోసారి అదే పోయం మీకోసం. నేను తొడిగిన మొదటి చెప్పులు మా నాయన అరచేతులు.
ఇదండి పోయం, నచ్చిందనుకుంటాను. మరి ఇట్లా నా త్రీ లైన్ పొయెట్రీ మీకు నచ్చినట్లయితే మరి దయచేసి నా యూట్యూబ్ ఛానల్ చిత్తలూరి డైరీస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి పోయమ్స్ కోసం మీకు ఎంతో ఆనందాన్ని, అనుభూతిని, చైతన్యశీలతను కలిగించేటువంటి చిన్న చిన్న పోయమ్స్ మరియు వాటిపైన విశ్లేషణల కోసం మరి మీ ఛానల్ చిత్తలూరి డైరీస్ చూస్తూనే ఉంటారు కదా. ఎందుకంటే I want your supports. Don't forget to subscribe my channel Chittaluri Diaries. Love you all once again. Me Chittaluri.